అక్టోబర్ థర్డ్ నుండి దుర్గాదేవి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. మరి ఈ తొమ్మిది రోజులు ఏ రోజు అమ్మవారు మనకి ఏ రూపంలో దర్శనమిస్తుంది అంటే, మొదటి రోజు అక్టోబర్ థర్డ్ శైలపుత్రి అవతారం పూజ ఘటస్థాపన జరుగుతుంది. రెండవ రోజు అంటే అక్టోబర్ నాలుగు అమ్మవారి బ్రహ్మచారిణి ఆరాధన రోజు. అక్టోబర్ ఐదు మూడో రోజు చంద్రఘంట మాత ఆరాధన రోజు. నాలుగవ రోజు అక్టోబర్ ఆరు తల్లి కూష్మాండ ఆరాధన రోజు. ఐదవ రోజు అక్టోబర్ ఏడు అమ్మవారి స్కందమాత ఆరాధన రోజు. ఆరవ రోజు అక్టోబర్ ఎనిమిది కాత్యాయని దేవి ఆరాధన రోజు. ఏడవ రోజు అక్టోబర్ తొమ్మిది సరస్వతి ఆవాహనం కాలరాత్రి ఆరాధన రోజు. ఎనిమిదవ రోజు అక్టోబర్ పది సిద్ధిదాత్రి దుర్గాష్టమి మహాగౌరి ఆరాధన రోజు. నవరాత్రి తొమ్మిదవ రోజు అక్టోబర్ పదకొండు ఆయుధ పూజ సిద్ధిదాత్రి మహాగౌరి ఆరాధన రోజు. మనకు విజయదశమి దసరా అక్టోబర్ పన్నెండు విజయదశమి వేడుక దుర్గా నిమజ్జనము.